Hello friends, hi, welcome back to my channel Visible Love. మన ఛానల్కి వ్యూస్ రావట్లేదు ఫ్రెండ్స్, ఏం చేయాలో మీరే చెప్పండి, ఏం చేయమంటారు? వీడియోస్ అయితే డైలీ అప్లోడ్ అవుతున్నాయి కదా, షార్ట్ వీడియోస్, లాంగ్ వీడియోస్ కూడా మంచి కంటెంట్ కోసం చూస్తున్నాను. మంచి కంటెంట్ ఖచ్చితంగా వస్తే ఖచ్చితంగా అప్లోడ్ చేస్తాను కదా. మరి మీరు ఎందుకు చూడట్లేదు, ఎందుకు సబ్స్క్రైబ్ చేయట్లేదు? సబ్స్క్రైబ్ చేయండి friends. Welcome back to my channel. నేను మీకు నా హెయిర్ గురించి చెప్పాను కదా, ఇంత సిల్కీగా ఎలా ఉంది అనేసి. నేను ఒక కొత్త ప్రోడక్ట్ యూజ్ చేస్తున్నానని కూడా చెప్పాను కదా. అదేంటంటే మీరు షాక్ అయిపోతారు, చెప్పమంటారా? నా హెయిర్కి రహస్యం ఇంత స్మూత్ అండ్ షైనీగా రావాలంటే ఏం చేయాలో తెలుసా? కండిషనర్ వాడేం తెలుసా మీకు? ఆ కండిషనర్ ఏంటంటే చెప్పనా? చెప్పేస్తున్నా. హలో ఫ్రెండ్స్, నేను ఒక షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను కదా. షార్ట్ వీడియోలో నేను నా హెయిర్కి ఇంత స్మూత్ సిల్కీగా ఉండటం కోసం ఏం అప్లై చేశానో చెప్తా అన్నాను కదా, అదేంటో చెప్పనా? నాకు నిజంగా దీని రివ్యూస్ చూసినప్పుడు ఏమనిపించిందంటే, అసలు ఇది తీసుకోవాలా తీసుకోకూడదా అని ఫస్ట్ నాకు అన్ అట్లా అనిపించేసింది. తర్వాత చాలామంది చాలా పాజిటివ్ రివ్యూస్ ఇచ్చారు. ఓకే, నేను ఎప్పుడు ఇది యూజ్ చేయలేదు, ఇది యూజ్ చేస్తే ఎలా ఉండిద్ది అని నేను అనుకున్నాను అనమాట. ఫస్ట్ మీరు కండిషనర్ ఎలా అప్లై చేయాలో హెయిర్కి చెప్తాను. ఫస్ట్ మీరు షాంపూని బాగా హెడ్కి క్లీన్ చేసుకుంటారు కదా హెయిర్, సో అట్లానే షాంపూ పెట్టాక మన హెయిర్కి కండిషనర్ని హ్యాండ్లో వేసుకొని టూ హ్యాండ్స్ని రబ్ చేసి హెయిర్కి ఇట్లా అప్లై చేసుకోండి. ఓన్లీ హెయిర్, ఇక్కడ హెయిర్కే, ఈ స్కాల్ప్కి మాత్రం అప్లై చేయొద్దు, ఓన్లీ హెయిర్కి అప్లై చేయండి అనమాట. హెయిర్కి అప్లై చేసి నీట్గా ఇలా అప్లై చేయండి, ఇలా ఇలా అప్లై చేసుకోండి నీట్గా, ఇలానే అప్లై చేయండి. ఇట్లా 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 అసలు రుద్దేసుకోవద్దు, ఓన్లీ ఇలా అప్లై చేస్తేనే. లేదు అనుకుంటే కోమ్ తీసుకొని కోమ్తో ఇట్లా దువ్వేసుకోండి. ఇలా ఫస్ట్ హెయిర్కి ఇలా అప్లై చేసేసుకొని దాని తర్వాత ఇలా దువ్వేసుకోండి. దువ్వుకుంటే మన హెయిర్ మొత్తానికి అప్లై మంచిగా అప్లై అయిద్ది అనమాట. ఇలా సిల్కీగా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకొకటి ఏంటంటే చాలామంది మిస్టేక్ చేస్తున్నారు, ఇలా హెయిర్ పైన స్కాల్ప్కి కూడా ఇలా రుద్దేసుకుంటున్నారనమాట, షాంపూ రుద్దినట్టు.
ఆ! అది ఫ్రెండ్స్, స్కాల్ప్‌కి మాత్రం అప్లై చేయొద్దు. ఇది డవ్ నేను నాకు ఎంత పడిందో నేను దాని రేట్ చెప్తాను. ఇది వన్ నాట్ ఫోర్ రూపీస్ పడింది. నాకు వన్ సెవెంటీన్ పడింది టోటల్‌గా చార్జెస్ పడ్డాయి. నేను ఇది ఎక్కడైనా అవైలబుల్‌లో ఉంటుంది. డవ్ కండిషనర్ అనమాట. ఇది నాకు చాలా యూజ్ అయింది. ఈ రివ్యూ మీతో నేను షేర్ చేసుకోవాలని ఎప్పటినుంచో అనుకుంటున్నాను. ఇది నేను ఫోర్ are five times అనమాట యూజ్ చేసింది. నేను పూర్తిగా వాడి ఫస్ట్ టైం బాగుంది, సెకండ్ టైం కూడా యూజ్ చేద్దాము, జెన్యూన్ రివ్యూ ఇద్దామని చెప్పేసి నేను వెయిట్ చేశాను ఎంతవరకు ఉండిద్దో. దీని స్మెల్ కూడా చాలా బాగుంది. ఒక నిజంగా టూ త్రీ డేస్ కూడా మనం మళ్ళీ హెడ్ బాత్ చేయకుండా అయితే ఇలానే ఉండొచ్చు, అంత బాగుందన్నమాట. మీరు కనుక ఈ కండిషనరు ట్రై చేయండి, తర్వాత మీరే అనుకుంటారు ఇది చాలా బాగుంది అనేసి. నెక్స్ట్ టైం కూడా నేను ఇది పర్చేస్ చేస్తాను. ఆల్రెడీ అయిపోయింది. నేను త్రీ టైమ్స్ త్రీ డేస్కి ఒకసారి హెడ్ బాత్ చేస్తాను. సో నేను two weeks two and half weeks అయిందనమాట ఇది పర్చేస్ చేసి. నాకు చాలా బాగా నచ్చింది, మీతో షేర్ చేసుకుందాము. జెన్యూన్గా ఏ ఏదైతే ప్రోడక్ట్ బాగుందో నేను ఖచ్చితంగా దాని జె జెన్యూన్ రివ్యూనే మీకు ఇస్తాను. దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. మీ ఛానల్ మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఇంకొక విషయం ఏంటంటే డవ్ కండిషనర్ చాలా బాగుందని చెప్పేసి నేను Dove excuse me Dove hair wash కూడా తీసుకుందాం అనుకుంటున్నాను, షాంపూ అది అన్నమాట. ఇంకా ఎవరైనా మన ఛానల్లో కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే please like and share and subscribe my channel Visible Love. మన ఛానల్ బ్యాక్ కెమెరా పెట్టి నేను మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇది ఆర్డర్ పెట్టాను కదా ఆన్లైన్లో, సో అలా స్టిక్కర్ అంతే వచ్చేసింది. డవ్ ఇంటెన్స్ రిపేర్ కండిషనర్ అనమాట, డీటెయిలింగ్. ఇది ఏంటంటే ఈ కండిషనర్ ఒకసారి మీకు చూపిస్తాను చూడండి. స్మెల్ మాత్రం సూపర్ ఉండిద్దని అసలు డౌట్ పడద్దు. చాలా అంటే చాలా బాగుండిద్ది. అప్లై చేశాక ఓన్లీ ఒక టూ మినిట్స్ ఆ త్రీ మినిట్స్ అంతే, ఇంక ఎక్కువసేపు ఉంచొద్దు. మళ్ళీ ఎక్కువ వాటర్తో కడగొద్దు. ఈ రెండు మిస్టేక్స్ అనేవి మీరు చేయొద్దు. ఫస్ట్ ఏంటంటే స్కాల్ప్కి అప్లై చేయకూడదు. సెకండ్ ఓన్లీ హ్యాండ్స్తో ఇలానే అప్లై చేయాలి, ఇట్లా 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 అప్లై చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు అది వల్ల అవ్వట్లేదు అంటే కోమ్తో దువ్వేసేయండి. మామూలుగా జస్ట్ ఇలా అప్లై చేసేసి హెయిర్కి అప్లై చేసి దువ్వెనతో దువ్వుకోండి. అండ్ ఇంకొకటి బిగ్ మిస్టేక్ ఇది, అసలు ఎప్పుడు చేయొద్దు. ఎక్కువసేపు వాటర్లో ఉంచొద్దు హెయిర్ని. జస్ట్ నార్మల్ కడిగేసేసి ఇంకా మీరు క్లిప్ పెట్టేసుకోండి, అంతే. అంతకుమించి ఎక్కువ కడిగేసారనుకో కండిషనర్ అనేది పోద్ది. పోతే మన హెయిర్ ఎలా ఉండిద్ది, నార్మల్లోకి వచ్చేసిద్ది. కండిషనర్ అప్లై చేస్తేనే స్మూత్గా ఉండిద్ది. సో మనం ఏంటంటే జస్ట్ అప్లై చేసినప్పుడు ఆయిల్ ఆయిల్గా ఉంటుంది కదా కొంచెం, దాన్ని మనం జస్ట్ ఒక టూ ఒక టూ మగ్గులు పోసేసుకోండి, ఇంక అంతకు మించి ఎక్కువ అవసరం లేదు. అంతకుమించి మీరు ఎక్కువ వాటర్ పోయొద్దు, దీని కండిషనర్ స్మెల్ అదంతా పోద్దనమాట. సో అందుకని ఏంటంటే మీరు అప్లై చేసిన ఒక త్రీ మినిట్స్ ఉంచి వెంటనే తర్వాత మళ్ళీ టూ మగ్గులు వాటర్ మన హెడ్ మీద పోసేసుకుంటే చాలు. టూ లేదా త్రీ లేదా త్రీ అంటే ఫోర్, అంతకన్నా ఎక్కువ వద్దు, అసలు పోయొద్దు. ఎందుకంటే మీ కండిషనర్ అనేది హెయిర్కి ఉండదు. ఒకసారి మళ్ళీ నా హెయిర్ మీకు చూపిస్తాను. చాలా ఎంత స్మూత్గా ఉందో, బాగుంది కదా. ఇట్లా హెయిర్ అనేది స్మూత్గా ఉంటుంది అన్నమాట. నా హెయిర్కి ఏమేమి అప్లై చేస్తానో మీకు ముందు ముందు వీడియోస్లో కూడా చూపిస్తాను అది. సో మీరు ఏంటంటే ఖచ్చితంగా యూజ్ చేయండి. కండిషనర్ అనేది చాలా మంచిది హెయిర్కి. ఇది స్కిప్ చేయొద్దు. ఇన్నాళ్ళు నేను చేసిన మిస్టేక్ మీరు కూడా చేయొద్దని అనుకుంటున్నాను. ఇది అనమాట మన ఛానల్లో. ఎవరైతే ఫస్ట్ టైం మన వీడియోస్ చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నా వీడియోస్ మీకు కంటిన్యూగా మంచిగా వస్తూనే ఉంటాయి. మంచి కంటెంట్తో ఇంకా మంచి మంచి వీడియోస్ మీకు అప్లోడ్ చేస్తాను. మీ దాకా రీచ్ అవ్వాలని కోరుకుంటున్నాను. అది అనమాట వీడియో ఇంతటితో. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you for watching.